కంటిన్యూస్గా ఇలా ఫోన్లు వాడుతూ ఉంటే ఇలాగ మెడ ఇలాగే అయిపోవచ్చండి. ఎస్పెషలీ పిల్లలకి ఫోన్లు ఇచ్చేస్తూ ఉంటారు పెద్దోళ్ళు, ఫుడ్ తినడానికైనా వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు, వాళ్ళు అలా ఉన్న వాళ్ళకి బిహేవియర్ థెరపీ అనేది ఒకటి ఉన్నది. వాళ్ళు చెప్పే ప్రతిదీ మనం వినేయాలని కాదు. ఫోన్లు ఇచ్చేస్తే ఫుడ్ తినేయడం ఆ నిమిషం అయిపోతుంది, హ్యాపీగానే ఉంటాం, మనం బిజీగానే ఉంటాం, కాదని చెప్పం. కానీ ఇలాంటి కండిషన్స్ వస్తాయి ఫోన్లు ఎక్కువ వాడితే. డ్రాప్డ్ నెక్ సిండ్రోమ్ అంటే ఏంటంటే మజిల్స్ అంతా వీక్ అయిపోయి ఇలా ఉండిపోతే ఇలా ఉండిపోతాయి అన్నమాట. సో ఇలా ప్రివెంట్ చేయాలి అంటే ఫస్ట్ ఏంటంటే ఫోన్లు ఆపాలి. సెకండ్ థింగ్ ఏంటంటే కొన్ని కండిషన్స్ మయస్థీనియా గ్రెవిస్ అని న్యూరో మస్కులర్ డిజార్డర్స్ కూడా కొన్ని ఉంటాయి. నరాల వీక్నెస్ వల్ల కూడా ఆర్ బోన్ వీక్ అయిపోయి అలాంటి కండిషన్స్ కూడా. అప్పుడు ఇక్కడ ఉంటే ఏంటంటే స్క్రూలు ఇట్టి బిగించాల్సి వచ్చిందన్నమాట. ఎందుకు ఫోన్లు అంతసేపు మాట్లాడేసి, అంతసేపు ఫోన్ గేమింగ్స్ ఆడేసి ఇలా వంగిపోతే స్క్రూలతోనే ఇంకా బిగించాల్సి వచ్చిన పొజిషన్ నా పిల్లోడు తెచ్చుకున్నాడు.